మీరు ఖమ్మం జిల్లా అధ్యక్ష అంటే కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్ష బరిలో ఉన్నారని తెలిసింది. మీ కుటుంబ నేపథ్యం అంటే మీరు కొత్త వారనే ఆలోచన మా విలేకరులకి ఒక ఆలోచన ఉంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మాకు కాంగ్రెస్ అంటే ప్రాణం అండి. కాంగ్రెస్ పార్టీలో ప్రేమ ఎక్కువ మాకు. తాత ముత్తాతల దగ్గర నుంచి మా అందరూ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నేను ప్రజలకు సేవ చేద్దామని చెప్పి వచ్చాను. డీసీసీ అధ్యక్షుడుగా కూడా బరిలో ఉన్నాను. మంచి చేద్దాము, ప్రజా రాజ్యం ఇందిరమ్మ రాజ్యాన్ని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేద్దామని నేను బరిలో వచ్చానండి.
కాంగ్రెస్ పార్టీ అది మన మేధావులకి తర్వాత అనుభవం ఉన్న వాళ్ళకి ఈ అధ్యక్ష పదవి ఇవ్వాలనే ఆలోచన ఉంది. అంటే మీరు దీన్ని ఎలా భావిస్తున్నారు?
అంటే పేద నిరుపేద వాళ్ళకి అందరి సమస్యలు నేను తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ నా ఇందిరమ్మ రాజ్యంలో ఎవరు బాధపడకూడదు అని చెప్పి ఈ కార్యక్రమాలు చేసి నేను అందరికీ ప్రజలకి అందజేస్తాను ప్రతి ఇది అని చెప్పి వాళ్ళకి నేను హామీ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ.
చివరిగా సునీత గారు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో పదవి వచ్చినా రాకపోయినా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారా, లేకపోతే వేరే పార్టీ అనే ఆలోచన ఉందా, మారే ఆలోచన?
మాకు కాంగ్రెస్ పార్టీ అంటే ప్రాణం అండి, ప్రేమ. ఇందిరమ్మ రాజ్యం మాకు అన్నం పెట్టింది. నేను ఈ పార్టీలో తప్ప ఏ పార్టీకి వెళ్ళనండి. అది ప్రాణం పోయినా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నాను.